హలో, మన Meenakshi test tube baby centre start అయ్యి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది జూన్ ట్వంటీ ఫోర్కి. సో ఈ ట్వంటీ ఫోర్ జూన్ నుండి ఈ జూన్లో ఐవీఎఫ్ చేయించుకునే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వాలని అనుకుంటున్నాను నేను. ప్లస్ మీకు ఐవీఎఫ్ చేయించుకోవడానికి వచ్చినప్పుడు స్కానింగు, మీ హస్బెండ్ సెమెన్ అనాలిసిస్ రెండు ఫ్రీగా చేస్తారు మన సెంటర్లో. ఇది యూటిలైజ్ చేసుకొని హ్యాపీ బేబీతో తీసుకొని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హలో వ్యూవర్స్, నేను doctor Aruna Moparthi, running Meenakshi test tube baby centre bus stand దగ్గర కొత్తపేటలో, గుంటూరులో. Meenakshi test tube baby centre is a place where we speak and treat anything and everything about women's health. ఈరోజు భార్యాభర్తలు ఇద్దరికి అన్ని బాగున్నాయి, అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు అని చాలా మంది బాధపడుతూ ఉంటారు. దాన్ని unexplained infertility అంటాము. సో ఒక పది మంది ఒక కపుల్లో ఒక ముగ్గురు నలుగురికి ఎగ్ పెరుగుతుంది, బాగుంటుంది, హస్బెండ్ వీర్యం కణాలు బాగుంటాయి, ఎక్స్రే తీస్తే టెస్ట్ ట్యూబులు రెండు బాగున్నాయని వస్తుంది, అయినా కూడా ప్రెగ్నెన్సీ రావటం లేదు, ఎందుకు రావట్లేదు ఎందుకు రావట్లేదు అని చింతిస్తూ ఉంటారు. సో దాన్ని unexplained infertility అంటాం, కారణం తెలియకపోవడాన్ని. సో దానికి మెయిన్ గా కారణం తెలియడానికి కళ్ళతో చూస్తే కనపడదులే కానీ అండం విడుదలైనప్పుడు విడుదలవుతుందా లేదా అనేది మాత్రమే చూసుకుంటాం మనం. ఇప్పుడు స్కానింగ్ చేసామనుకోండి, ఎగ్గు విడుదలయ్యే టైంలో ఆ అండాశయంలో నుంచి అండం విడుదలవుతుందా లేదా, దానికి కరెక్ట్ గా మనకు కావాల్సిన పద్దెనిమిది ఇరవై సైజ్ వచ్చిందా లేదా, దానికి చుట్టూరా రక్తం సరఫరా సరిగ్గా అందుతుందా లేదా, ఎంతవరకే చూస్తాం. కానీ క్వాలిటీ ఆఫ్ ఊసైట్స్ ఎలా ఉన్నాయి, వాటికి ప్రెగ్నెన్సీ వచ్చే కెపాసిటీ సరిగ్గా ఉందా తక్కువ ఉందా అనేది మన కళ్ళతో మనం తీసి చూడం. ఓన్లీ అల్ట్రాసౌండ్ లో ఇండైరెక్ట్ గా చేసి చూస్తాం చూస్తాము. ఇంకొకటి ఏంటంటే వీర్యం కణాలు వీర్యం కణాలు బాగానే ఉన్నాయి, నంబర్ బాగుంది, కదలిక శక్తి బాగుంది, మార్ఫాలజీ బాగుంది, అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఎందుకు తెలియట్లేదు అని భయ బాధపడుతూ ఉంటారు చాలా మంది. ఈ మూడు మనం చూసేవి. ఇంకా మనం చూడాల్సినవి కొన్ని, మనకు తెలియని కారణాలు తెలుసుకోవాల్సినవి ఏముంటాయంటే ఇంకా కొన్ని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. హస్బెండ్ కి ఏమన్నా why chromosome micro deletions ఏమన్నా, జెనెటిక్ గా జన్యుపరమైన తేడాలు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ టెస్ట్ చేస్తే డిఎన్ఏ అనే జెనెటిక్ క్రోమోజోము కొంచెం ఏమన్నా డ్యామేజ్ అయిపోయి ఉందా, ఎంత పర్సంటేజ్ డ్యామేజ్ అయి ఉంది, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి రొటీన్ గా చెయ్యం మనం. ఇవన్నీ కొంచెం ముందు ముందు టెస్ట్లో ఏం తెలియకపోతేనే చేస్తాం అనమాట. సో హస్బెండ్ దాంట్లో అవి చూడము. వైఫ్ అండాశయంలో అండం విడుదలవుతుందా లేదా చూస్తాం, కానీ ఆ అండం క్వాలిటీ ఎంత ఉంది అవన్నీ ఐవీఎఫ్ చేసేటప్పుడు మనం మైక్రోస్కోప్ కింద ఆ అండాలన్నీ అండాశయంలో నుంచి అవి విడుదలవ్వడానికి ముందే బయటికి తీసుకొని మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తాం. ఐవీఎఫ్ చేసే వాళ్ళకి మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తే అసలు ఆ ఊసైట్కి పెరిగిన విడుదలైన ఎగ్గుకి గర్భిణీ వచ్చే శక్తి బాగుందా, దాని క్వాలిటీ బాగుందా తక్కువ ఉందా అనేది అర్థమవుతుంది. అండ్ దానికి మళ్ళీ ఆ వీర్యం కణము ఆ ఎగ్గుని రెండు కలిపి ఎక్సీ చేసి మిషన్ లో పెట్టామనుకోండి ఇంక్యుబేటర్ లో ఐవీఎఫ్ అప్పుడు అసలు ఎంబ్రియో తయారవుతుంది కదా. ఆ ఎంబ్రియో అసలు ఎలా తయారవుతుంది? ఆ భర్త వీర్యం కణాల లోపం వలన లేకపోతే భార్య అండాశయంలో అండం లోపం వలన ఆ ఎంబ్రియో సరిగ్గా తయారవ్వట్లేదు అనుకోండి, మనకు తెలియదు. మనం న్యాచురల్ గా చూసే దాంట్లో తయారవుతుందో లేదో తెలుసు, కానీ మనకు అది క్వాలిటీ ఉందో లేదో తెలియదు. కానీ మనం ఐవీఎఫ్ లో అయితే ఎంత క్వాలిటీ ఉంది, అది గ్రేడ్ వన్ ఎంబ్రియోనా గ్రేడ్ టూ ఎంబ్రియోనా, అసలు ప్రెగ్నెన్సీ ఇస్తుందా, దాంట్లో ఫ్రాగ్మెంటేషన్ ఎంత ఉంది, ఈ క్వాలిటీ ఎగ్స్ మనం బ్లాస్టోసిస్ట్ దాకా ఐదో రోజు దాకా పెరుగుతాయా పెరగవా, ఒకవేళ పెరిగితే ఏ గ్రేడ్ పెరుగుతాయి, ఇవన్నీ అనలైజ్ చేసుకునేది మనం ఐవీఎఫ్ లోనే అనలైజ్ చేసుకోగలం అనమాట. సో ఈ ఈ మూడు అన్ని బాగున్నా ప్రెగ్నెన్సీ భార్య భర్త దగ్గరకు రావటం లేదు, ఏంటో తెలియట్లేదు, ఆ డాక్టర్ గారి దగ్గర చాలా సార్లు తిరుగుతున్నాము, వాళ్ళు ఏం చెప్పట్లేదు, అన్ని బాగున్నాయమ్మా అన్ని బాగున్నాయమ్మా అంటున్నారులే కానీ ప్రెగ్నెన్సీ రావటం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని తలపట్టుకుంటారు చాలా మంది. సో బాగున్నాయి అంటే మనం ఇండైరెక్ట్ గా చూసే బాగు బాగా కనపడుతున్నాయి అని అర్థం. అసలు బాగున్నాయా లేదా మనకి ఎప్పుడు చూ తెలుస్తుంది, వాటిని తీసి మైక్రోస్కోప్ లో పెట్టి చూసినప్పుడు. సో నార్మల్ గా ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే ట్యూబుల్లో కూడా ట్యూబుల్ టెస్ట్ చేసాము, ట్యూబులు రెండు ఓపెనే ఉన్నాయి, బాగున్నాయి అన్నారు, కానీ రావట్లేదు అంటే రాకపోవడానికి కారణం ఏంటంటే ట్యూబ్ లోపల ఇన్నర్ లైనింగ్, ట్యూబ్ బయట భాగం మనం చూస్తాం, ఆ ట్యూబ్ లో నుండి మందు బాగా వస్తుందా లేదా చూస్తాం. ఇప్పుడు ఒక వాటర్ పైప్ ఉందనుకోండి, ఆ పైప్ లో నీళ్లు వస్తున్నాయా లేదా చూస్తాం, కానీ దాంట్లో పాసి పట్టిందా తుప్పు పట్టిందా అని మనకు లోపల ఎలా ఉందో కనపడదు కదా, అది ట్యూబ్ కట్ చేసి చూస్తే తప్ప మనకు తెలియదు. అలాగే మనం ట్యూబుల్ టెస్ట్ చేసేటప్పుడు, లాప్రోస్కోపీ చేసేటప్పుడు ట్యూబ్ ఓపెన్ అయిందా లేదా, దాంట్లో నుంచి మనం ఎక్కించిన ఫ్లూయిడ్ బయటకు వస్తుందా లేదా చూస్తాం, కానీ ఆ లోపల లోపల దానికి ఏమైనా డ్యామేజ్ అయిపోయిందా, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ట్యూబర్క్లోసిస్, చిన్నప్పుడు ఎప్పుడో తెలియకుండా ట్యూబర్క్లోసిస్ రావడం, ఏదైనా ఇన్ఫెక్షన్ రావడం వల్ల ఆ లోపల ఉన్న ఆ ట్యూబల్ లైనింగ్ అంతా డ్యామేజ్ అయిపోయి గట్టిగా రాయిలాగా టఫ్గా అయిపోతుంది అనమాట, సాఫ్ట్గా ఉండాల్సింది. అలా కాకుండా ఇంకా కొన్నిసార్లు స్కారింగ్ లాగా అయిపోతుంది ఆ ఇన్ఫ్లమేషన్ దేనికైనా రావడం వల్ల. సో అవన్నీ లోపల ఎలా ఉంది ట్యూబ్లో అనేది మనం చూడం. సో ఆ ట్యూబుల్లో ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఈ రెండు బాగున్నా కూడా అంటే ఆ ట్యూబ్ లో ఆ ఎగ్గు తయారయ్యే దగ్గర సెక్రేషన్ సరిగ్గా రావట్లేదు, దాన్ని పెరగడానికి అనువుగా లేదు, అందుకనే పెరగకుండా ప్రతి నెల వేస్ట్ అయిపోతుంది అని అర్థం అనమాట. సో ఎక్స్టర్నల్ గా చూస్తాము వస్తున్నాయి లేదా, కానీ ఇంటర్నల్ గా మనం చూడము. సో ఈ unexplained infertility ఉంటే అప్పుడు ఏం చేయాలి, మనకు తెలియట్లేదు అన్నప్పుడు వాటిని తీసి ఐయుఐ అంటాం, ఇంట్రా యూట్రైన్ ఇన్సెమినేషన్ అంటాం అనమాట. వీర్యం కణాలు తీసి ఆ అమ్మాయి భర్త భర్త యొక్క వీర్యం కణాలు చక్కగా తయారు చేసి ఆ అమ్మాయి గర్భసంచిలో ఇంజెక్షన్ చేయటం వల్ల కొన్ని కొన్నిసార్లు ఈ గర్భసంచి ముఖద్వారానికి ఏమన్నా యాంటీబాడీస్ ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా దాన్ని బైపాస్ చేసి డైరెక్ట్ వీర్యం కణాలు లోపల పెడుతున్నాం కాబట్టి గర్భిణీ అందటానికి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అవకాశం ఉంటుంది. అది రెండు మూడు సార్లు చేసినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే ఇంకప్పుడు పెద్దదానికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట ఐవీఎఫ్ అనేది. ఐవీఎఫ్ లో ఏం చేస్తాం మనం, అండాశయం బయటికి తీసుకొని అండం అండ అండాశయంలోంచి అండం బయటికి తీసుకొని వీర్యం కణాలు బయటికి తీసుకొని ఆ రెండు క్వాలిటీ ఎలా ఉందో చూసుకొని వాటిని ఒక దాంట్లో ఒకటి ఇంజెక్షన్ చేసి మిషన్లో పెట్టి మిషన్లో పెంచి ఏ గ్రేడ్ ఎంబ్రియో ఉంది, మంచి గ్రేడ్ ఎంబ్రియో ఉందని చూసి పెట్టుకుంటే అప్పుడు అది ప్రెగ్నెన్సీ ఇచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నీ బాగున్నాయని చింతించకుండా further investigations, further steps of ట్రీట్మెంట్కి వెళ్ళటం వల్ల చక్కగా బేబీని పొందొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే like, share and subscribe the video.